Audio Jungle.
Hello అండి, welcome back to my channel Deekshitha vlogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు తమ్నైల్ చూసే వచ్చి ఉంటారు కదా, ఈరోజు మా పిల్లల కోసం అయితే స్నాక్స్ అనేవి చేస్తున్నాను. స్నాక్స్ రూపంలో ఏం చేస్తున్నాను, స్వీట్ కావాలన్నారు, స్నాక్స్లో స్వీట్ కావాలన్నారు, అందుకనేసి స్వీట్గా బొరుగుల లడ్డూలు అయితే చేస్తున్నాను. మా సైడ్ అయితే మేము బొరుగులే అంటామండి. తెలంగాణ సైడు ఇంకా వేరే అదర్ స్టేట్లో అయితే మీరు మరమరాలు ఇంకా వేరే వేరే పేర్లతో పిలుచుకుంటారు. అదైతే నాకు తెలియదు. మా సైడ్ అయితే మేము బొరుగులు ఉంటలనే అంటాము, బొరుగులు లడ్డూలన్నా బొరుగులు ఉంటలన్నా అంటాము. నేను ఈరోజు బొరుగుల లడ్డూలు అనేది ప్రిపేర్ చేసుకుందామనేసి మా పిల్లలకు స్నాక్స్ కాక ఉంటాయనేసి చేస్తున్నాను. అందుకనేసి మీకు కూడా షేర్ చేద్దామనేసి ఫుల్ వీడియో అయితే తీస్తున్నాను. మన పాతకాలంలో అమ్మమ్మలు కూడా ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా ఇలా ఒక 10 మినిట్స్లో ఈజీగానే చేసుకునేయచ్చు. అంత బాగుంటుంది ఇది. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్, ఓల్డ్ is gold అంటారు కదా, అదే అనమాట. నేనైతే ఇది ఎలా చేసుకోవాలి, ఎంత క్వాంటిటీ తీసుకోవాలనేది ఈ వీడియోలో అయితే ఫుల్గా క్లారిటీ ఇచ్చేస్తాను మీకు. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకునేయండి. మీరు ఒక కడాయి అయితే తీసుకొని దాంట్లోకి మీరు ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకుంటున్నారో, ఒక కప్పు బెల్లం తీసుకుంటే 3 కప్పుల దాకా బొరుగులు తీసుకోండి. ఈ క్వాంటిటీ అయితే మిస్ అవ్వద్దు అసలుకి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి నేను చెప్పే క్వాంటిటీతో మీరు కానీ తీసుకుంటే. ఒక కప్పు బెల్లానికి 3 కప్పుల బొరుగులు అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక కప్పు బెల్లానికి అయితే 3 కప్పుల బొరుగులు తీసుకొని ఒక ప్యాన్లో ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం రోస్ట్ చేసుకుంటున్నాను. అంటే బొరుగులు కొంచెం మెత్తబడిపోయి ఉంటాయి కదా, అందుకనేసి లో ఫ్లేమ్లో అయితే రోస్ట్ చేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో పెట్టుకొని మాడిపోతాయి, ఓకేనా. ఇలా లో ఫ్లేమ్లో అయితే తీసుకొని ఇలా అయితే నేను కొంచెం కలర్ చేంజ్ ఒక బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకున్నాను. ఇంకో కడాయి పెట్టుకొని ఒక నాన్ స్టిక్ ప్యానే తీసుకున్నాను. మీరు ఏదన్నా తీసుకోవచ్చు, నేనైతే నాన్ స్టిక్కే తీసుకున్నాను. ఒక నాన్ స్టిక్ ప్యాన్ అయితే తీసుకొని దాంట్లోకి నెయ్యి అయితే 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. నెయ్యి యాడ్ చేసిన తర్వాత నేను నెయ్యి ఎందుకంటే యాడ్ చేసిండేది కొంచెం మంచి ఫ్లేవర్ కోసము, అలానే స్మెల్ కూడా చాలా బాగుంటుంది కదా తినేటప్పుడు మనకు టేస్ట్కి కూడా. నేను ముందుగా బెల్లం అయితే ఒక కప్పు తీసుకున్నాను. ఆ కప్పు బెల్లాన్ని ఈ నెయ్యి వేసుకున్న దాంట్లో ప్యాన్లో వేసుకొని లైట్గా కొంచెం అయితే వాటర్ అనేది యాడ్ చేశాను. బెల్లం కరగాలి కాబట్టి మనకి తీగపాకం రావాలంటే కొంచెం వాటర్ అనేది యాడ్ చేయాలి. ఇలా బెల్లం అంతా కరిగేంత వరకు మీడియం లో ఫ్లేమ్లోనే మరిగించండి. బెల్లం అంతా ఉంటలు లేకుండా సాఫ్ట్గా కరిగిపోవాలి. ఇలా కరిగిపోయినాక బెల్లంలో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ అవి ఏమన్నా ఉంటాయి కదా, ఖచ్చితంగా స్ట్రెయిన్ చేసుకోండి. స్ట్రెయిన్ చేసుకోకుండా ఉండద్ది, మనం చూడం కదా బెల్లం తయారు చేసే వాళ్ళు ఎలా చేస్తారో డస్ట్ ఏమన్నా ఉంటే. అందుకనేసి ఏది మీరు పాకం పట్టేది ఏదైనా కానీ ఫస్ట్ బెల్లాన్ని అయితే ఇలా కరగబెట్టుకోండి. కరగబెట్టుకున్న తర్వాత దాన్ని స్ట్రైనర్తో స్ట్రెయిన్ చేసుకోండి ఖచ్చితంగా. నేనైతే అలానే చేస్తాను. ఏ స్వీట్ చేసినా కానీ నేను బెల్లంతో ఇలా పాకం పెట్టాలంటే ఖచ్చితంగా స్ట్రెయిన్ చేసుకుంటాను. స్ట్రెయిన్ చేస్తే దాంట్లో డస్ట్ పార్టికల్స్ అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి నాకైతే. అందుకని స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ ప్యాన్లోనే నేను స్ట్రెయిన్ చేసుకున్న బెల్లం పాకంని మాత్రం అలానే వేసేసి ఇంకా కొంచెం ఇది లేత పాకం కదా, ముదురు పాకం వచ్చేంత వరకు, లేత ముదురు తీగ పాకం వచ్చేంత వరకు బాగా అంటే బాగా కలుపుతూనే ఉండాలి. ఎక్కువ కలపడం వల్ల మనకు తెలుస్తుంది ముదురు పాకం ఎప్పుడు వస్తుందో. మీకు తెలియకపోతే ఇలా ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని, సారీ అండి కరెంట్ పోయింది అందుకే వీడియో అనేది క్లారిటీగా లేదు, ఏమనుకోవద్దండి. ఈ ప్లేట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మీరు అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి. మనకు ఇలా తీగ బెల్లం అనేది పాకం వచ్చేంత వరకు కొంచెం కొంచెం వేసుకుంటే ఉంటలాగా తయారవుతుంది బెల్లం అనేది. అలా అయిన తర్వాత మనకు కొంచెం కొంచెం బొరుగులు వేసుకొని ఇలా మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా అంటే మొత్తం కలుపుకోండి. బొరుగులకంతా బెల్లం అనేది బాగా పట్టాలి. బాగా మీడియం లో ఫ్లేమ్లోనే మొత్తం బాగా కలుపుకునేయండి. నేనైతే ఆల్మోస్ట్ అన్ని బొరుగులు వేసేసి ఫస్ట్ కొంచెం కొంచెం వేసుకొని లాస్ట్లో అన్నీ వేసేసి మొత్తం బాగా కలుపుకునేసాను. ఒక 5 మినిట్స్ అయితే సిమ్లోనే పెట్టేసి బాగా అంటే మొత్తం కలుపుకోండి. మనం ఎంత బాగా కలుపుకుంటే బొరుగులకి అంత బాగా పడుతుంది బెల్లం అనేది, బెల్లం పాకము. ఇలా పట్టిన తర్వాత స్వీట్ కూడా అప్పుడు మనకు తినేటప్పుడు స్వీట్నెస్ కూడా చాలా అంటే చాలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత బాగా కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో పెట్టుకునేయండి. ఆ మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టద్దండి, మాడిపోతాయి ఖచ్చితంగా మీకు. లో ఫ్లేమ్లో పెట్టుకొని స్మూత్గా ఇలా లాస్ట్లో అయితే నాకైతే నెయ్యి అంటే పిచ్చ ఇష్టం అండి. అందుకనేసి నేనైతే నెయ్యి అయితే 1 టేబుల్ స్పూన్ మళ్ళీ యాడ్ చేసేసాను. ఇలా కలుపుకున్న తర్వాత బాగా ఇంకా కిందకి దింపేసాను. మొత్తం ఇంకా లేట్ చేయకుండా మనం వంటలు చేసేద్దాము, లేకపోతే గట్టిగా అయిపోయి ప్యాన్కి అట్నే బొరుగులు వంటలు అనేది అతుక్కపోతాయి, బొరుగులు చేయలేము మనమైతే. బొరుగుల లడ్డూలు అయితే ఇలా చిన్న చిన్న కొంచెం పక్కన వాటర్ పెట్టుకొని లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకొని నేనైతే ఇలా అయితే స్టోర్ చేసుకుంటున్నాను బొరుగుల లడ్డూలు అయితే. మా పాప స్కూల్ నుంచి వచ్చినాక మా పిల్లలు ఏదో ఒకటి కావాలంటారు కాబట్టి తినేకి వాళ్ళకి ఇద్దామనేసి ఈ బొరుగుల లడ్డూలు అయితే ఈరోజు అయితే ఫినిష్ చేశాను. చాలా రోజుల నుంచి అడుగుతా ఉంది మా పాప చేయమని, ఈ రోజు కుదిరిందండి నాకైతే బొరుగుల లడ్డూలు చేయడము. ఇలా బొరుగుల లడ్డూలు అయితే నేను చిన్న చిన్న ఎక్కువగా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో తీసుకోండి. నేనైతే అన్ని స్మాల్ సైజులో పిల్లలు తినే అంతగా చిన్న సైజులోనే తీసుకున్నాను. అన్ని చిన్న చిన్న సైజే చేసుకుంటాను. మీరు లేట్ చేసే కొద్దికి కింద ఇంకా బాగా గట్టిగా అడుగు కట్టేస్తుంది బెల్లం అనేది. లేట్ చేయకుండా ఇలా అయితే లడ్డూలు అయితే చుట్టేసుకోండి.
ఇది ఒక హాఫ్ అన్ అవర్ అయితే సపరేట్గా వదిలేయండి, గాలికి ఆరిపోతాయి. ఆరిన తర్వాత మీరు ఏమన్నా బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టుకోండి. ఇది మనకైతే 15 డేస్ అయితే ఖచ్చితంగా అంటే స్టోర్ ఉంటాయి. 15 డేస్ ఆ 20 డేస్ అయితే చాలా స్టోర్ చేసుకోవచ్చు. అన్ని రోజులు ఎందుకు ఉంటాయిలే. నాకైతే ఒక 25 లడ్డూలు అయితే వచ్చాయి. బొరుగులుంటలు అనేది 25 బొరుగులుంటలు అయితే వచ్చాయి. ఇంకా అవన్నీ తీసుకొని నేనైతే ఇలా ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకునేసాను. ఆరబెడుతున్నాను ఫస్ట్, స్టోర్ చేసుకోలేదు ఇంకా. ఇలా అయితే బొరుగుల లడ్డూలు అయితే చూడండి, నేను ఎంత ఫాస్ట్గా అయితే చేసేసానో. 10 మినిట్స్లోనే అయిపోయాయి కదా బొరుగుల లడ్డూలు అయితే. చాలా అంటే చాలా బాగున్నాయి. వేడి వేడిగా అప్పటికప్పుడు తింటే ఇంకా టేస్ట్ వేరేలా ఉంటుంది. ఇంకా బాగా ఆరబెట్టుకున్నాక ఇంకా బాగా గట్టిపడతాయి ఆ బొరుగు లడ్డూలు అయితే. చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? Bye bye.
చాలా బాగుంటాయి, ఒకసారి మీరు ట్రై చేయండి, ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.